ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మి టెండర్ దగ్గర నుండి మళ్ళీ నేరుగా హాస్పిటల్కి వెళ్తుంది. మిత్రని డిశ్చార్జ్ చేయడంతో అరవింద లక్ష్మి దగ్గరుండి మరి మిత్రని డిశ్చార్జ్ చేసుకొని ఇంటికి తీసుకొని వస్తారు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత రండి మిత్ర గారు అని లక్ష్మి మిత్రని గదికి తీసుకొని వెళ్ళబోతూ ఉంటే ఆగు లక్ష్మి అంటూ మనీషా గొడవ పెట్టుకుంటూ ఉంటుంది. ఏంటి మనీషా అని లక్ష్మి అంటుంది. మిత్రని నువ్వు చూసుకోవాల్సిన అవసరం లేదు, ఇప్పుడు నీ వల్లే మిత్రకి ఇంత పెద్ద ప్రమాదం జరిగింది. మిత్ర టైం బాగుంది కాబట్టి లక్కీగా ప్రాణాలతో బయటపడ్డాడు, లేకపోతే నీ వల్ల మిత్ర ప్రాణాలే పోయి ఉండేటివి. కాబట్టి మిత్రని నువ్వు చూసుకోవాల్సిన అవసరం లేదు, నేనే దగ్గరుండి చూసుకుంటాను, నువ్వు తప్పుకో లక్ష్మి అని మనీష అరుస్తూ ఉంటుంది. దాంతో లక్ష్మి మిత్ర ఇద్దరు బాధపడుతూ చూస్తూ ఉంటారు. అయితే ఇదంతా చూస్తున్న అరవింద, చూడు మనీష, మిత్రని చూసుకునే బాధ్యత లక్ష్మీదే, నువ్వు చూసుకోవాల్సిన అవసరము లేదు, నువ్వు ఇంకేమీ మాట్లాడకు మనీష, లక్ష్మిని చూసుకుంటుంది అని తేల్చి చెప్పేయటంతో మనీష చాలా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అరవింద ఉన్నట్లుండి ఇలా మనసు ఎందుకు మార్చుకుంది, లక్ష్మికే మిత్ర బాధ్యతని ఎందుకు అప్పగించింది అన్నది నెక్స్ట్.